ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఇవాళ ఏంటంటే గ్రావెల్ కోసం అలానే కేసింగ్ల కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట సైట్లో. మన బండి అయితే సపోర్ట్ ట్రక్ వెనకమాల గ్రావెల్, డీజిల్, కేసింగ్ మొత్తం అన్నీ వేసుకొని వస్తుంది. సో అది రాగానే ఇక్కడ నుండి వేరే సైట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. మరి ఇంకో రెండు గంటల్లో ఏమన్నా రావచ్చు. వస్తే ఇక్కడ ఇక్కడ నుండి ఇంకొక ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది సైటు. ఆడికి వెళ్ళిపోయి మళ్ళీ డ్రిల్లింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇక బండి పార్క్ చేసి కూర్చున్నాం అనమాట. మా వాళ్ళు ఏం చెట్ల కింద కూర్చున్నారు, నేనేం బండిలో కూర్చున్నా. డ్రైవర్ గాడు ఏమో కింద బండి కింద అయితే పడుకుని ఉన్నాడు. బండి అయితే ఇట్లా పార్క్ చేసి పెట్టినాం అనమాట. ఆ సపోర్ట్ ట్రక్ గ్రావెల్ వేసుకొచ్చే వరకు మేము ఇక ఇక్కడే ఉంటాం. ఇక్కడ నుండి అయితే నాలుగు నాలుగు సైట్లు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఈ టైర్ ఏమో లాస్ట్ బోర్ దగ్గర జస్ట్ ఇట్లా సైట్కి రీచ్ అయినా టైర్ పగిలిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా అది ఆ బండి వచ్చిన తర్వాత దాంట్లో వేసేసి ఆ బండితో పాటు కొత్త టైర్లు వస్తున్నాయి. కొత్త టైర్లు రాగానే ఫిట్టింగ్ చేసుకొని ఈ ఈ టైరు ఈ టైర్ని అందులో పడేసి మళ్ళీ టౌన్కి వెళ్ళినాక పంచర్ చేసుకోవడమే. ఇంకా అందరూ చెట్టు కింద కూర్చుని ఉన్నారు.